కమలా మనోవిహారే శౌరే కమలా మనోవిహారే శౌరే కమలా మనోవిహారే కమలా మనోవిహారే శౌరే కమలా మనోవిహారీ శౌరే కమలా మనోవిహారే. గాన సుధాలోల ధీర మురారే గాన సుధాలోల ధీర మురారే గాన సుధాలోల ధీర మురారే కమల మనోవిహారే శౌరే కమల మనోవిహారే. నీల నీరద శ్యామ శరీర నీల నీరద ఆ ఆ నీల నీరద శ్యామ శరీర నీల నీరద శ్యామ శరీర శ్యామ శరీర శ్యామ శరీర నీరజోదరా నిఖిలాధార నీరజోదరా నిఖిలాధార నిత్య నిరంజన నీరది శయన నిత్య నిరంజన నీరది శయన కమల మనోవిహారే శౌరే కమల మనోవిహార.
మునీంద్ర నమో నమః.
ఎవరు వీరు?
నన్నే ఎరుగరా?
ఓహో, లంకాధిపతులు రావణేశ్వరులా?
లంకాధిపతి
ఇతడేనా? కన్ను ముక్కు తీరు బాగున్నదే.
రావణ, ఈ మునివేషమేమి? అస్త్ర సన్యాసము చేసితివా? దండయాత్రమాని తీర్థయాత్రకు బయలుదేరితివి. మరి
ప్రకృతము విరమించితి. తపోదీక్ష వహించి తల్లిగారి నిత్యపూజకై పరశివుని ఆత్మలింగమును సాధింపవచ్చితి.
ఆత్మలింగమా?
ఆశీర్వదింపుడు.
కళ్యాణమస్తు.
దేవాసుర యుద్ధము ఇంతలో లేదు. కానీ వీని దండయాత్ర కంటే తపోయాత్రయే మరింత ఉపద్రవం. ఆత్మలింగము కావలేనట. ఓరి వీని దురాశ కాల.
సాంబ సదాశివ చంద్రకళాధర సాంబ సదాశివ చంద్రకళాధర సాంబ సదాశివ చంద్రకళాధర శంభో శంకర సాధువ శంకర శంభో శంకర సాధువ శంకర సాంబ సదాశివ చంద్రకళాధర సాంబ సదా
కాలు కుంటిలేదే.
నీలకంధరా గౌరీ రమణ నీలకంధరా గౌరీ రమణ నీలకంధరా గౌరీ రమణ పాలయ మాం పరమేశ పాలయ మాం పరమేశ మురగర సాంబ సదాశివ చంద్రకళాధర సాంబ సదాశివ చంద్రకళాధర శంభో శంకర సాధువ శంకర సాంబ సదాశివ.
దేవర్షి అభివాదనము.
ఓహో, మయాసుర పుత్రిక మండోదరివా? ఓ, పాతాళము నుండి ఇంత దూరమేల వచ్చితిరి? ఆహా, చూచితివా?
మునీంద్ర, చాలా తడవైనది, సెలవు.
మనోరథ వరప్రాప్తిరస్తు.
శంభో శివలోకైక గురు శరణం దేహి మహేశ సాంబ సదా శివ శంభో పరమోదార పరేశ హర హర దేవ శివోహం. హాలాహల పాన వినీలగళ కైలాస నివాస భవ ఆనందానుభవ హర హర సాంబ శివోహం. ఓం.
ఓహో, వీని మాతృభక్తి, వీని తపశ్శక్తి అనన్యములు, అమేయములు. శంకరుడా, భక్తలోక వశంకరుడు, ఎట్టి దుర్ఘటవరములైనను కాదనడు. ఆత్మలింగము లభించినా ఇంక వీడే ఈశ్వరుడు. ఓహో, ఈ అపాయం ఉపేక్షింపరాదు.
ఆరు ఒకటి.
ఆరు ఒకటిని ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఒకటి.
మళ్ళీ వేయండి.
పది. నువ్వే. మూడు ఆరు నాలుగు పది. వెయ్యి వెయ్యి పది పెట్టించు. మీరు వేయండి మళ్ళీ
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది.
వేయండి. ఆరు ఒకటి మూడు ఆరు ఒకటి వెయ్యి. మూడు ఒకటి మూడు ఒకటి నాలుగు ఒకటి
అదిగో
నాలుగు ఒకటి నాలుగు ఒకటి ఆరు.
నీ పందెము పోయినది,
పోయినది పోయినది పోయినది.
ఆ పోయినది పోయినది, అంతయు పోయినది.
అవును నారదా, దీని పందెము పోయినది.
అవును, నీ సఖి పందెమును కోల్పోయినది, నీవు కైలాసమునే కోల్పోనున్నావు.
ఏమి కైలాసము?
అమాంతము భూలోకమున కూలిపోనున్నది.
అదేమి నారదా, నాకర్థము కాలేదు.
అర్థము లేనేలేదు తల్లి, అంతయు అనర్థమే. ఆత్మలింగమునకు నీకు ఈనాటితో రుణము తీరిపోయినది.
ఇదెక్కడి ఉత్పాతము?
ఇంత యుత్పాతమునకు మూలము మీ భక్త పక్షపాతమే. దీనికి అంతూ పొంతూ లేదు. భక్తులెట్టి దారుణవరములైన కోరని మీరు లేదనరు.
అవును, భక్తాభీష్టవర ప్రదానమే మా విధి.
ఆ దుర్విధి చేతనే ఇంత మూడినది.
నేనేమి చేయను నారదా, నా నాథుడు ప్రేమమయుడు, దయామయుడు.
అవును, అందుకే కైలాసము నుండి ఆత్మలింగము అంతర్ధానము కానున్నది.
ఏమేమి ఆత్మలింగమా? ఎవరు ఆత్మలింగమును హరించువారు?
ఎవరా మీ భక్తకోటిలో ఎవరు మేటి?
రావణాసురుడా?
ఆ మహాభక్తుడే ఇంత పనికి.
అవురా, వాడు ఇంత దురాశాపాతకుడయ్యనా?
<laughs> కాడా తీర్చువారున్నప్పుడు తనకు ఆత్మలింగము సాధించి తెమ్మని తల్లిగారు ఆదేశించిరట. అందులకై వాడిప్పుడు దారుణ తపోదీక్షయందున్నాడు.
నారదా, ఆత్మలింగమే నా ప్రాణము, నా సర్వస్వం.
కాదా? ఆ జ్యోతిర్లింగమే లేకున్నా కైలాసము లేదు, గంగాధరుడు లేడు, నీవు లేవు, నేనిక్కడికి రావలసిన శ్రమయూ లేదు.
అవును, నీవు చెప్పినదంతయు సత్యం.
అమ్మా అమ్మా, నేను అసత్యమే ఆడను.
నారదా, ఈ అపాయము తప్పించుటకు ఉపాయాంతరము లేదా?
<laughs> దేవి, సర్వజ్ఞునర్ధాంగివి, సర్వతంత్ర స్వతంత్రవు, నీకా నా ఉపదేశము?
అత్యాచారుల చేత ధర్మ విలయం వై లోకమల్లాడుచో ప్రత్యక్షం వై సాధురక్షణమునర్పన్ నీవే కావే హరి. సత్యత్రాణ పరాయణ శివు మహేశత్వంబు సాధింపగా దైత్యుండొక్కడహంకరించెనట ఈ దౌష్ట్యంబు వారింపవే. ఏ ఏ
సోదరి, విచారింపకము, ఇదే నీకు నా అభయప్రదానము.
రావణ, శ్రీ సర్వమంగళాముఖ భాసుర పూర్ణేందురుచి చకోరా పరమ పరాది రూపా పరాన్విత పాపదూర పావక విలోచన పన్నగహార సత్వరా నభో నగర హరణ పటు నిటిలాక్ష మహానటన చల కులాచల శృంగ మహిమోత్తుంగ నిరఘ నిరీహ నిర్భయ నిశ్చల నిరాశ్రయ నిర్వికల్ప నిష్కళంక అమరవరమకుట తట ఘటిత మణిగణ మహాప్రభాపటల పరివృత శ్రీపాదనఖ చంద్ర సాంద్ర రుచి చంద్రికా పురా త్రిశూలడమరుగ కపాల మృగధర మహానటన లీలాపరా నగరాజసుతా మధురానన విధుబింబ చుంబన స్వీకృత పంచానన ఓం నమ శంకరా నమస్తే నమస్తే నమస్తే.
భక్తాగ్రణి, నీ తపశ్శక్తికి మెచ్చితి. నీ అభీష్టవరమేదైనను ప్రసాదింతును. శాంతింపు.
ఆ ఏమీ అలోక సౌందర్యము, ఏమీ మనోహర దృశ్యము! ఆహా, ఈ జగన్మోహనాకారము ఎవ్వని మనసునాకర్షింపదు.
రావణ, నిన్నే.
పరమేశ్వర, నీవు కదా ధన్యుడవు. ఇట్టి మోహనాంగి నీకర్ధాంగియగుట నీ భాగ్యమే భాగ్యము. కాని నీవా సన్యాసివి, నిత్య శ్మశానవాసివి, నిరంజనుడవు, నిరాకారుడవు. నీవు కామునే దహించితివే. ఇట్టి నిష్కామికి ఈ కామినీమణి ఏమిటికి?
రావణ,
ఈ లావణ్యరాశి లంకేశ్వరుని పట్టమహిషి అయి అఖండ సామ్రాజ్య భోగ భాగ్యములు అనుభవింపవలసినది కాదా? దేవా, ఈ దివ్య జ్యోతిని, ఈ పర్వతరాజపుత్రిని నాకు.
రావణ, అనుచితము, అమంగళము, అసభ్యము ఈ వాంఛ. తగదోయి ధనుజేంద్ర, ఎంత విపరీతం బోయి నీ వాంఛ రోతకదోయి. జగదాదిశక్తి ఇది భూతశ్రేణికాధారభూతకదోయి. శివశక్తికైవ సమసాధ్యం బోయి లోకైకమాతగదోయి. మద విభ్రమం విధి అనర్థం బోయి మాయామయా.